Good morning sir.
Good morning.
Good morning sir.
Take your seat. ఏమ్మా, కొత్త ఇన్ఫర్మేషన్ ఏమైనా దొరికిందా?
అవునండి, నాగు అనే వ్యక్తి ఎవరో తెలుసుకున్నాను. అతను బ్లూ స్టార్ హోటల్లో పాటలు పాడే రాజాయే.
ఈ సంగతి నాకు ఇంతకు ముందే తెలుసమ్మా.
అతనే సార్ మా అక్కను చంపిన హంతకుడు.
పూర్ గర్ల్, మీ అక్క హత్యకు అతనికి ఏ సంబంధం లేదు. నాతో పాటు అతను ఈ హత్య కేసు భేదించడానికి పాటుపడుతున్నాడు.
ఏమిటి సార్ మీరు చెప్పేది? రజనీ నాగు అనే వ్యక్తిని ప్రేమించిన సంగతి నాకు తెలుసు. మరి నాగు ఏ రాజా అయినప్పుడు ఈ హత్యతో అతనికి ఎందుకు సంబంధం ఉండదు సార్?
నిజమైన హంతకుడు ఎవరో నాకు సూచనప్రాయంగా తెలిసింది. అన్ని ఆధారాలతో నేడో రేపు పట్టి చూపిస్తాను.
ఎవరు సార్ ఆ దుర్మార్గుడు?
గూఢచారి రహస్యాలు సివిలియన్స్తో చెప్పకూడదమ్మా. వెళ్ళు, ఆ రాజాకి సారీ చెప్పు.
అలాగే, వస్తాను సార్.
మంచిది.
వస్తాను సార్.
అనవసరంగా రాజా విషయంలో తొందరపడ్డాను. అతను ఎక్కడున్నాడో తెలుసుకొని వెంటనే క్షమాపణ చెప్పుకోవాలి.
ఇదిగో మళ్ళీ నువ్వు ఆ రాజాగాడి మైకంలో పడిపోతున్నావు.
అంకుల్, మీరా?
ఉదయం నుంచి నీ కోసం వెతుకుతున్నానమ్మా. నువ్వు తన్ని అనుమానించి అవమానించావని రాజా తెగ బాధపడిపోతున్నాడు.
అతను ఎక్కడున్నాడు ఇప్పుడు? వెంటనే క్షమాపణ చెప్పుకోవాలి.
పదా, కారెక్కు, మన ఇంటి దగ్గరే ఉన్నాడు, వెళ్దారా.
మరి నేను
నువ్వు కూడా రా.
రాజా, ఆ జగపతిరావు రాజుని మోసం చేసి తీసుకెళ్తున్నట్టున్నాడు. నేను జరిగిన నిజం పోలీసులకు చెప్పి అరెస్ట్ వారెంట్తో వస్తాను. నువ్వు ఆ కార్లు వెంటాడు. ఇదేమిటి అంకుల్ ఇక్కడికి తీసుకొచ్చారు?
మీ అక్కని చంపిన వాడు ఇక్కడే ఉన్నాడమ్మా.
ఎవరంకుల్ ఆ దుర్మార్గుడు?
నేనే. అవును, మీ అక్కని నిర్దాక్షిణ్యంగా చంపింది నేనే. ఇప్పుడు కర్కశంగా నిన్ను చంపబోయేది నేనే.
పర్వతం లాంటి పర్వతాలను నేను పక్కనుండగా నా రాజుని చంపుతానంటావా? నిన్ను చట్నీ చేసి ఇడ్లులో నంచుకుంటాను.
ఈ లాక్కెలా గదిలో పడేయండిరా.
బావా, బావా,
దీన్ని గ్లాస్ చాంబర్లో పెట్టండి.
వదలండి.
రే, ఆ నాగరాజు నాగుపాములా పసిగట్టి నా వెంటబడి వస్తున్నాడు. ఒక కంట కనిపెట్టు.
శభాష్ నాగు, నీ ధైర్యానికి పౌరుషానికి మెచ్చుకోలేకుండా ఉండలేకపోతున్నా. రేయ్, వాణ్ణి తీసుకెళ్లి ఆ తులాదండానికి వేలాడదీయండి రా. ఎంత మొండిదానివి దుర్గమ్మ. మొగుడు పోయినా కొడుకు పోయినా నీ ధైర్యం చెక్కు చెదరలేదు. విషం పోసి నీ కొడుకును పెంచావు, నన్ను కాటేయించాలని చూశావు. కానీ చివరికి ఏం జరిగిందో చూసావా? ఆ బుసలు కొట్టే నాగుపాము ఇప్పుడు నా చేతుల్లో చిక్కింది. దాని కోరలు పీకి ఎలా ఆడిస్తానో చూడు. రేయ్ నాగరాజు, అటువైపు చూడు, నీ తల్లి. ఇటువైపు చూడు, నీ ప్రియురాలు. ఇద్దరు గ్లాస్ ఛాంబర్స్లో ఉన్నారు. వాటికి నువ్వు వేలాడే ఈ తాసుకి సంబంధం ఉంది. నువ్వు అటువైపు మొగ్గావా నీ తల్లి ఫినిష్, ఇటువైపు మొగ్గావనుకో నీ ప్రియురాలు ఫినిష్. ఇద్దరిలో ఎవరి మీద నీకు ఎక్కువ ప్రేమ ఉందో ఇప్పుడే పరీక్షిస్తాను.
ఇంత తెచ్చినా పులుపు చావలేదురా నీకు. ముందు నీ పని చెప్తా.
అడుగు ముందుకేస్తే మీ బాస్ కుక్క చావు చస్తాడు. జగపతిరావు, ఎంతసేపు ఏ ఆట అయితే నాతో ఆడించావో ఇప్పుడు అదే ఆట నీతో నేను ఆడిస్తాను. మా వాళ్ళకేమైనా ప్రమాదం జరిగిందో నేను తూట్లు తూట్లుగా కాల్చి చంపుతాను.
ఈ పిస్టల్ నాకు, వీళ్ళ సంగతి నేను చూస్తాను. ముందు నువ్వు వెళ్ళి మీ అమ్మని కాపాడు.
Mm.
ఆగరా జగపతిరావు, నా కళ్ల ముందే నా భర్తని కొడుకుని చంపి కేసు మాఫు చేయించుకుని పెద్ద మనిషిలా బ్రతుకుతున్న నిన్ను నీ మనుషులు చూస్తుండగానే చిత్రవధ చేసి చంపుతాను.
ఇదిగో సార్ మేకవన్న పులి. ఎన్నాళ్ళు పెద్ద మనిషి ముసుగు చాటు బతుకుతూ ఒకనాడు నా తండ్రిని, నా అన్నయ్యను, తన భార్యను, ఆఖరికి రాజీ అక్కను కూడా చంపిన నరహంతకుడు వీడే సార్. అరెస్ట్ చేయండి.
రామ రామ కృష్ణ రామ
రామ రామ కృష్ణ రామ,
మంచోడు అనుకున్నావయ్యో రామ,
అరే మంచోండే లేవే నా మల్లెల కొమ్మ,
పెంచాడే పిల్లాడు నాలో ప్రేమ,
ఓయ్ పెంచేస్తా ఇంకాస్త నీలో ప్రేమ,
దించోడే కిందికి చందమామ.
ఇచ్చేస్తా నీకెన్న చందా మామ.